ఈ పెన్షన్ కార్యక్రమం రాష్ట్రంలో మొత్తం
ఒక నిమిషం మాట్లాడు.
ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం ఏర్పాటు చేసిన మేరకు జూలై ఒకటో తారీఖున ఈ ఏడు వేలు పెన్షన్ రెండు నెలలది కలిపి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మీ అందరు చూస్తే ఇక్కడ ఉన్న యంత్రాంగం అధికారులు కానీ మరియు కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ ఆదరించిన వాళ్ళకి సంక్షేమం అనేది పొద్దున తెల్లారుజామున ఐదున్నర ఆరు నుంచి మొదలుపెట్టిన ప్రతి ఒక్క కుటుంబానికి చేరాలనేసే మనం ఆ రోజు ప్రజల్లో తిరిగినప్పుడు మమ్మల్ని ఆశీర్వదించిన ప్రజలు కానీ మరియు మమ్మల్ని ఆదరించకపోయినా మీ అందరికీ సంక్షేమం చెందాలనే భావనతోనే ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త కానీ అన్ని పార్టీలు మా కూటమి పార్టీలాగా పనిచేసిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ మరియు యంత్రాంగంతో కలిసి ఏ పేదవాళ్ళకి కానీ ఇక్కడ ఈ సంక్షేమ పథకం అందరికీ పారదర్శకంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందాలనేది మా అందరి ధ్యేయం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోయినా ప్రతి ఒక్కరికి అందాలనే ఆయనే స్వయాన వచ్చి మంగళగిరిలో ఒక ఇంటికి వచ్చి ఇచ్చినప్పుడు అంత తెల్లారుజామున లేచినప్పుడు మనందరం కూడా కార్యకర్తలు ఈరోజు అందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. వెళ్ళి మనందరం ఇంటింటికి పెన్షన్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ బాగా పనిచేసిన అధికారులందరికీ కూడా కృతజ్ఞతలు. పాత్రికేయ మిత్రులు కూడా మీరు ఇక్కడ ఏమన్నా సందేహాలు ఉన్నా ఇబ్బందులున్నా మా దృష్టికి తీసుకొని రండి, కొద్ది సమయం ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడే ప్రభుత్వం యంత్రాంగం ఏర్పాటైంది. మనం గతంలో పాదయాత్ర చేసినప్పుడు కానీ లేదంటే ఇక్కడ ఇంటింటికి ప్రచారం చేసినప్పుడు కానీ ప్రజలకు వచ్చిన ఇబ్బందులు కానీ ఇవన్నీ మనం ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఈరోజు అధికారంలో వచ్చిన ప్రతిపక్షంలో వాళ్ళున్నా మనం ప్రజల కోసం పోరాటం చేసాం, వాళ్ళ గలమై మనం అందరం నిలబడాల్సిన బాధ్యత ఉంది. ఈ మున్సిపాలిటీకి కానీ మరియు ఈరోజు ఇక్కడ కోట వీధిలో మాకు మెజారిటీ ఇచ్చిన వాళ్ళకి కానీ ఇక్కడ ఖచ్చితంగా నేను అన్న మాట ప్రకారం మెజారిటీ వాళ్ళకి ఖచ్చితంగా ముందు వస్తాం. మరియు మాకు మెజారిటీ ఈయన వాళ్ళకు కూడా అక్కడ కూడా పోతున్నాను నేను. ఈరోజు తాలూకాలు ఎతికింది అవే కలసపాడులో మొదలుపెట్టి కాశీనాయన మరియు బీకోడ్రు మరియు ఈరోజు మున్సిపాలిటీలో రావడం జరిగింది. మాతో పాటు మా అభ్యర్థి రోసన్న గారు, విజయమ్మ గారు కూడా అనేక మండలాల్లో పర్యటన చేసి ఈరోజు అర్జీలు కూడా స్వీకరించడం జరిగింది. ఇవన్నీ క్రమపారిగా మీకు కూడా ఒక కాపీ ఇస్తాం, మీరు దయచేసి అధికారులందరికీ ఇస్తాం.
ప్రజల కోసం నిలబడదాం, మనందరం పోరాటం చేసి ఈరోజు ఐదేళ్ళకి ఇబ్బంది పడిన ఏ ఒక్క ఇక్కడ బద్వేల్లో ఉన్న ప్రజలు ఎవరు ఇబ్బంది పడినటువన్నీ మా దృష్టికి తీసుకొని రండి. కొద్దిగా సమయం ఇస్తే దాన్ని తీర్చే పరిష్కరించే బాధ్యత మాది అని మీ అందరికీ తెలియజేస్తుంది. అందుకే అందరూ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక పక్కన సంక్షేమంతో పాటు అభివృద్ధితో బద్వేల్ని ఒక మోడల్ నియోజకవర్గంగా మనందరం మన బద్వేల్ కోసం పోరాడడం, దానికోసం మనం చేయాల్సి ఉంది. మనం ప్రజా తీర్పు.
నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక పండగ వాతావరణంగా ఏర్పడింది. మరి ఈ పండగ అనే వాతావరణం అనేది నారా చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతా పండగ జరుపుకుంటున్నారు. మరి అదే అవ్వాతాతలకు మూడు వేల నుంచి నాలుగు వేలు పింఛను చేసిన ఘనత చంద్రబాబుకి దక్కుతుంది. అదే రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు పెంచిన ఘనత చంద్రబాబుదేను. అదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు చేసేదానికి ఐదేళ్ళు పట్టింది. మరి ఆయనకు మనకు ఎంత డిఫరెన్స్ ఉందో, మాట అంటే మాట తప్పను పరవ తిప్పననే వ్యక్తికి చంద్రబాబుకు ఎంత డిఫరెన్స్ ఉందో ఆలోచించాలో. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి అయితే ఒకే నెలలో పింఛన్ తీసుకుంటే రెండో నెల రాలేకపోతే కట్ చేస్తాడు. చంద్రబాబు నాయుడు అది మూడు నెలలకు అవకాశం ఇచ్చిండు. ఒకసారి అవ అవ్వాతాతలు మనవాళ్ళ ఇంటికి పోయినా, కొడుకుల ఇంటికి పోయినా ఒక నెల రాలేకపోయినా, రెండో నెల రాలేకపోయినా, మూడో నెల అయినా వచ్చి మూడు సార్లు మూడు నాలుగు పన్నెండు వేలు ఒకేసారి తీసుకునే దానికి కనుక అవకాశం ఇచ్చిండు. అది చంద్రబాబుకు దక్కే అదృష్టము. మరి మన అందరం కనుక బద్వేల్లో కానీ రితీష్ రెడ్డి అన్న విజయమ్మ గారి నాయకత్వంలో మరి ఇప్పటి నుంచైనా సక్రమంగా పనిచేసి ప్రతి ఒక్కరూ కనుక ముందుకు సాగాలని కనుక కోరుకుంటున్నాం.
పింఛను కానీ, NTR భరోసా వృద్ధాప్య పింఛను కానీ, అదేవిధంగా వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు చేయడం కానీ చాలా హర్షణీయమని, అదేవిధంగా ముఖ్యంగా మనం తెలియాల్సిన విషయం ఏంటంటే డిఎస్సి నోటిఫికేషన్ మీద కూడా సంతకాలు పెట్టడం కానీ, అన్నా క్యాంటీన్లు తిరిగి మళ్ళీ తిరిగి తెరిపించి పేద ప్రజలకు అన్నం పెట్టే దిశగా పయనిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరొకసారిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అవ్వాతాతలకు పింఛను నాలుగు వేలు పింఛనుకు సంతకం పెట్టారు. అనుకున్న ప్రకారమే మేము మేనిఫెస్టో రిలీజ్ చేసిన ప్రకారమే ఏప్రిల్లో మనం పెట్టాము. ఆ పొద్దుటి నుంచి ఈ పొద్దుటికి పింఛను నాలుగు వేలు పెట్టి పాతది కూడా కలిపి ఏడు వేలు ఈరోజు ఇస్తున్నాము. మరి మేము అనుకున్న ప్రకారం, మాట ఇచ్చిన ప్రకారము మా ముఖ్యమంత్రి గారు ఇచ్చేశారు. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను పింఛను మూడు వేలు పెంచుతానని అందరికీ మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని అయిన తర్వాత ప్రతి సంవత్సరం రెండు వందల యాభై పెంచి మూడేళ్ళు అయినాక మూడు వేలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా కాకుండా వాళ్ళు చెప్పినట్టు చే మేము మాట తిప్పము మడమ తిప్పమని చెప్పి మరి ఏం చేసినా ప్రజలు మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఆ విధంగా కాకుండా మేము గెలిచిన వెంటనే మాట నిలుపుకున్నాము. అన్న.